నందికేశ్వర నోము. ఈ నోముని ఎప్పుడు నోచుకోవాలి? ఎంత పరిమాణంలో ఎన్ని రకాల పిండి వంటలు తయారు చేసుకోవాలి? ఎంతమంది దేవతలకి ఈ పిండి వంటలను నైవేద్యంగా పెట్టాలి? ఏ దేవతకు ఏ నైవేద్యం పెట్టాలి? ఉద్యాపన ఏమైనా చేసుకోవాలా? ఈ నోముకి నియమాలు ఏమైనా ఉన్నాయా? ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. Welcome to Anu family Telugu traveller. ఈ నోముని ఎవరు చేసుకున్నారంటే మా ఆడపడుచు గారి ఆడపడుచు కొడుకు కోడలు చేసుకున్నారండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా వీడియోలో, వాళ్ళే ఈ నోమును నోచుకున్నది. గౌరీశంకర్, శ్వేత. ఈ నోముకి ఖచ్చితంగా పంతులు గారు ఉండాలండి. పంతులు గారు అన్నీ కూడా దగ్గరుండి బాగా చేయిస్తారు. నందికేశ్వర నోము రథసప్తమి రోజున కానీ శివరాత్రి రోజున కానీ నోము పట్టాలి. ఈ నోము పట్టిన ఒక సంవత్సరం లోపు ఉద్యాపన చేసుకోవాలి. ఈ నోముకి కొలతల ప్రకారం 9 రకాల పిండి వంటలను తయారు చేసుకొని 9 మంది దేవతలకి నివేదించాలి. ఒక్కొక్క పిండి వంట 5 మానికల కొలతతో తయారు చేసుకోవాలి. 5 మానికలు అంటే ఇంచుమించుగా 5 నుండి 5.5 కేజీల మధ్యలో వస్తుంది. ఈ నోముని 9 మంది దేవతామూర్తులకి చేసుకోవాలి. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క రకమైన నైవేద్యాన్ని సమర్పించాలి. మరి ఆ 9 మంది దేవతలు ఎవరు, 9 నైవేద్యాలు ఏంటి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా పసుపు వినాయకుడిని పూజించాలి. తర్వాత గౌరీదేవి పూజ చేసుకుని అష్టోత్తరం చదువుకోవాలి. 9 మంది దేవతలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క నైవేద్యం పెట్టాలని చెప్పాను కదా. మొదటిగా వినాయకుడికి 5 మానికల బియ్యంతో ఉండ్రాలను తయారు చేసుకొని నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పించిన తర్వాత ప్రతిసారి ఈ విధంగా హారతివ్వాలి. రెండవ దేవత నందికేశ్వరుడు. ఈ నందికేశ్వరుడికి శివ అష్టోత్తరం చదువుకొని నందిని పూజించి 5 మానికల కొలతతో తయారు చేసిన శనగలని నైవేద్యంగా సమర్పించాలి. హారతి ఇచ్చి వస్త్రాలను కూడా సమర్పించాలి. వస్త్రాలు సమర్పించిన తర్వాత పూలదండతో ఆ నందికేశ్వరుని అలంకరించారు. చాలా బాగుంది కదండి. నందికేశ్వరుడి పూజ అయిన తర్వాత మూడవ దేవత కాలభైరవుడు అండి. కాలభైరవుడిని పూజించిన తర్వాత కాలభైరవుడికి 5 మానికలతో తయారు చేసిన గారెల్ని నైవేద్యంగా సమర్పించాలి, హారతి ఇవ్వాలి. నాలుగవ దేవత సూర్య భగవానుడు అండి. సూర్య భగవానుడి అష్టోత్తరం చదువుకోవాలి. సూర్య భగవానుడిని పూజించిన తర్వాత 5 మానికల కొలతతో తయారు చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి, హారతి ఇవ్వాలి. ఐదవ దేవత చంద్రుడు. చంద్రుడు అష్టోత్తరం చదువుకొని చంద్రుడిని పూజించిన తర్వాత 5 మానికల కొలతతో తయారు చేసిన చలిమిడిని నైవేద్యంగా సమర్పించి హారతివ్వాలి. ఆరవ దేవత విష్ణుమూర్తి. విష్ణుమూర్తికి అష్టోత్తరం చదువుకున్న తర్వాత పూజించిన తర్వాత 5 మానికల కొలతతో తయారు చేసిన అట్లుని నైవేద్యంగా సమర్పించాలి, హారతివ్వాలి. ఏడవ దేవత అర్జునుడు. అర్జునుడిని పూజించుకున్న తర్వాత 5 మానికల కొలతతో తయారు చేసిన అప్పాలను నైవేద్యంగా పెట్టి హారతిచ్చుకోవాలి. ఎనిమిదవ దేవత శనీశ్వరుడు. శనీశ్వరుడికి శివ అష్టోత్తరం చదువుకోవాలి. పూజించిన తర్వాత 5 మానికల కొలతతో తయారు చేసిన చిమిలిని నైవేద్యంగా సమర్పించుకోవాలి. లాస్ట్ తొమ్మిదవ దేవత పార్వతీదేవి అండి. పార్వతీదేవికి అష్టోత్తరం చదువుకొని పూజించిన తర్వాత 5 మానికల కొలతతో తయారు చేసిన పులగాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, బ్లౌజ్ పీస్ అన్నీ పెట్టాలండి. ఈ నోముకి కొన్ని నియమాలు ఉన్నాయని చెప్పాను కదండి. ఈ నోము పట్టిన ఒక సంవత్సరం లోపు ఉద్యాపన చేసుకోవాలి. ఈ నోముకి వండిన 9 రకాల పిండి వంటలు కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత సూర్యాస్తమయం అయ్యేలోపు అన్నీ అయిపోవాలి. ఈ నోముకి బంధుమిత్రులని అందరినీ పిలుచుకొని ఈ 9 రకాల పిండి వంటలని అందరికీ కూడా వడ్డించాలండి. ఎవరైతే ఏది తింటారో దానినే పెట్టాలి. ఎవరూ కూడా ప్రసాదాన్ని పడేయకూడదు. అలాగే ఇక్కడే తినేసి వెళ్ళిపోవాలండి. ఈ ప్రసాదాలు ఏవి కూడా మన గడప దాటి బయటికి వెళ్ళకూడదు. మనం నోము ఎక్కడైతే చేసుకున్నామో వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడే తినేసి వెళ్ళిపోవాలి. సూర్యాస్తమయం లోపు ఈ ప్రసాదాలన్నీ కూడా అయిపోవాలి. ఉద్యాపన బిందెతో 5 మానికల అత్తెసరు చేసి దానికి 5 మూరల అంగవస్త్రాన్ని చుట్టి బంగారు నందికి నైవేద్యముగా పెట్టి బంధువులకి వడ్డించాలండి. ఈ నోమును నోచుకున్న వారికి సకల సంపదలు కలుగుతాయి. ఇక్కడ మీకు నందికేశ్వర వ్రత కథను పెట్టాను, ఒకసారి చూసుకోండి.